టాస్ గెలిచింది U P Yoddhas, first raid Gujarat Giants.
Three kabaddi, two kabaddi, one kabaddi, ఆట unlimited.
Fight for play offs match number one. And play offs లో గుజరాత్ కి పెద్ద ప్రమేయం ఉండదు, కానీ ఖచ్చితంగా యూపీ యోధాస్ కాస్త మొమెంటం కోసం ఈ మ్యాచ్ గెలవాలని కోరుకుంటారు. అండ్ ఇక్కడ చూడొచ్చు గుమాన్ సింగ్ బహుశా కేర్ ఫ్రీ యాటిట్యూడ్ తోటి రిలాక్స్డ్ గా ఆడతాడు. మరి ఏమైనా ఇక్కడ యూపీకి చిన్నపాటి హర్డిల్ క్రియేట్ చేస్తాడా? ఆల్రెడీ ఒక పాయింట్, టచ్ పాయింట్, చాలా రిలాక్స్ గా కనిపిస్తున్నాడు సినన్న.
One point Gujarat Giants. Number ten out.
Yeah definitely, ఎందుకంటే ఈ మ్యాచ్లో ఎటువంటి టెన్షన్ లేదు గుజరాత్ జెయింట్స్కి. వస్తూ రాగానే తన ట్రేడ్ మార్క్స్ అయినటువంటి Running hand touch క్లియర్గా ఎక్స్టెన్షన్ ఆఫ్ ఆర్మ్స్ లోగా బెండ్ అయ్యి నీపై టచ్ చేయడం జరిగింది.
Raid.
గుమాన్ సింగ్ నుంచి మొట్టమొదటి పాయింట్ సాధించాడు. గగన్ గౌడ బ్రిలియంట్ ఫామ్లో ఉన్నాడు ఈ సీజన్లో, ఒక అద్భుతమైన ఫౌండ్ అని చెప్పొచ్చు. Out and clear escape Neeraj Narwal total గా ఈ సీజన్లో ఆఫ్ కలర్ లో కనబడతా ఉన్నాడు.
Raider save one point U P Yoddhas.
And coaches Ram Meher and Jasveer Singh. ఏదైనా సరే ఇక్కడ గుజరాత్ జెయింట్స్ ఏదైనా చిన్నపాటి హికప్ క్రియేట్ చేస్తుందా ఏంటి? multiple Multiple points చూడాలి ఇక్కడ.
Three points. Wait, wait. Yes, three points. Yes, number ten, four.
oh Possible super raid చూద్దాం. మరి Bonus కూడా ఉందా అని అడుగుతున్నారు అక్కడ.
forty-four, no bonus.
బోనస్ మరి ఉందా? ఆహాహాహా, ఎవరిని తీసుకెళ్లారన్నా?
ఒక అద్భుతమైన ఎస్కేప్ అది HS Rakesh నుంచి.
Three points Gujarat Giants. Number ten, forty-four and four out.
ఈరోజు H P Racer Gen six super raid ఇది. బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ హెచ్ఎస్ రాకేష్ నుంచి. ఆల్మోస్ట్ ఆల్ క్లైమాక్స్ స్టేజ్లో ఫామ్లోకి రావడం జరిగింది HS Rakesh.
H P Racer Gen six super raid, power to thrill. మామూలు కాదు, అలాంటివి చూసినప్పుడే మనం కూడా థ్రిల్ అవుతుంది. ఆహా, గగన్ గౌడ
Bonus plus two points U P Yoddhas.
ಏನಪ್ಪಾ ఈ ప్లేయరు ಇಷ್ಟೊಂದು ಚೆನ್ನಾಗಿ ಆಡ್ತಿದ್ದಾನೆ, ఇంత బాగా ఆడుతున్నాడు ఏందన్నా?
Number eleven and number six out.
మళ్ళీ super raid, H P Racer Gen six super raid, power to thrill.
ఈరోజు నీకు ఏమర్థమైంది Shashi, ఇరు జట్లు కూడా రైడర్స్ యొక్క ప్రతాపం అనేది క్లియర్గా కనబడతా ఉంది.
Raid.
Multi raid points Gagan Gowda clear invert and ఆ ఎస్కేప్ అయిన విధానం మాత్రం too good. Pavani Rajput tall player, consistent form, clear clear hand touch అది. భయ్యా ఇలా వచ్చాడు అలా ఇచ్చిపోయాడు బస్ అంతే. So what is the secret of Gagan Gowda strength భయ్యా?
One point U P Yoddhas. Number eleven out.
స్ట్రెంత్ అంటే అతని ఎజిలిటీ, స్పీడ్ అండ్ మీరే చెప్పాలన్నా coach మీరన్నా, నేను ఫ్యాన్ అన్నా.
Substitution Gujarat Giants. Number four out, fifteen in.
బిజిబిల్లాబాద్
భవానీ రాజ్పూత్ కి ఈ రోజు పొద్దున్న నేను కూడా బిసిబెల్లబాద్ పంపించాను. And I called up Gagan Gowda. Gagan Gowda అడిగాను, నాలాగా నువ్వు కూడా బొద్దుగా తయారవుంటే, లేదన్నా ఇలాగే బాగుందన్నాడు.
బట్ ఇక్కడ గుమాన్ సింగ్ నిజంగా ఈ రోజు కొంచెం టెన్షన్ ఫ్రీగా ఆడుతున్నాడు కనబడుతోంది. రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం, jump over the chain escape కావాలనుకున్నాడు, కానీ ఈసారి మాత్రం సుమిత్ దే పై చెయ్యి.
Raider out. Bonus point, Gujarat Giants, all out. One plus two, three points, U P Yoddhas.
ఏం జరిగిందంటే ఇక్కడ మాట్లాడుకునే లోపల అక్కడ ఆల్అౌట్ అయిపోయారు. ఒక బోనస్ వచ్చింది ఇటువైపు.
ఎంత సునాయాసంగా బోనస్ చేస్తున్నాడంటే నిజంగా టాల్ ప్లేయర్ కున్న అడ్వాంటేజ్ క్లియర్గా యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. ఓహో, what a touch, fearless riding, excellent running hand touch.
Bonus plus one point, U P Yoddhas. Number twelve out.
ఎంత చెప్పినా తక్కువే, ఇంత పెద్ద టాల్ ప్లేయర్ని యంగ్స్టర్స్ చెక్ చేసుకుని ఆడాలి. బట్ గుమాన్ సింగ్ ప్రతిసారి కూడా ఒకటే షాట్. What a dash. ఇక్కడ Mahender Singh నుంచి రెప్పపాటు సమయంలో ఒక వాల్ లా వచ్చి డాష్ చేయడం జరిగింది.
Raider out. One point, U P Yoddhas.
అవుట్ స్టాండింగ్ డాష్ ఇది, ఏ మాత్రం కదలలేకపోయాడు.
రెండో మ్యాచ్ కోసం వెయిటింగ్ అన్న నేనైతే. అండ్ ఇక్కడ surprise surprise,
Raider out.
And tackle number sixty two for Hitesh.
One point, U P Yoddhas.
అరవై రెండవ టాకిల్ పాయింట్. అద్భుతమైన ఫామ్లు ఈ సీజన్లో వచ్చిన మొట్టమొదటి సీజన్లోనే rock solid performance. Chain tackle ఎవరన్నా నేర్చుకోవాలంటే this is the perfect skill. Watch it, watch it, watch it again and again.
Oh gap ఇస్తే చాలు బయట దోహేస్తున్నారు.
Raider out. One point, U P Yoddhas.
అయ్యా, ఇదేదైనా ప్రాక్టీస్ మ్యాచ్ లా కనబడుతుంది నాకు, మ్యాచ్ లా కనబడట్లేదు. ఎందుకంటే చాలా చాలా ఈజీగా అవుట్ కావడం జరుగుతుంది. డిఫెన్స్ అంతే అద్భుతంగా ఆడుతుంది, రైడర్స్ మాత్రం it's a cake walk for them అన్నట్టుగా ఆడుతూ ఉన్నారు. బట్ ఎందుకో Bharat హుడ్డాకి chance ఎక్కువ ఇవ్వాలి Shashi, ఎందుకంటే తను కూడా హండ్రెడ్ పాయింట్ సాధిస్తే కొంచెం బ్రిలియంట్ ఫామ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి తనకు కొంచెం అవకాశాలు ఎక్కువ ఇవ్వాలి వాళ్ళు.
All out. One plus two, three points, U P Yoddhas. All in.
చూద్దాం ఇక్కడ కిక్ ఎగ్జిక్యూషన్ కోసం ప్రయత్నం. గుమాన్ సింగ్ ఖచ్చితంగా ఆఫ్ కలర్ కనిపిస్తున్నాడు ఈ రోజున. అయిపోయింది ఇంకొక డాష్ ట్యాకిల్. సో ఇక్కడైతే ఫ్యాన్స్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
Both out of bounds, one point each.
అటువైపు ఒక పాయింట్, ఇటువైపు ఒక పాయింట్. సో ఆఖరి పంచ్ అదరగొట్టాలి, వాళ్ళని బెదరగొట్టాలి.
ఆ పంచ్ ఎలా ఉన్నా బట్ UP యోధా మాత్రం అద్భుతమైన పంచులు ఇస్తూ ఉంది యూపీ యోధాకి.
Raider out. One point, U P Yoddhas.
సో పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ట్యాకిల్స్లో అద్భుతం జరుగుతూ ఉంది. ఎవరు పట్టినా ట్యాకిల్ సక్సెస్ఫుల్ జరుగుతూ ఉంది. ఏ రకంగా ఆడుతున్నారు భయ్యా అంటే వాళ్ళు నిజంగా క్వాలిఫై అయిన తర్వాత ఒక పూనకాల్ లోడింగ్ అన్నట్టుగా కనబడతా ఉంది.
No back holding, please. Number forty-four.
హ్యాపీ ఫ్యాన్స్ ఇక్కడ చిన్నాళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిసి. ఎస్, ఇక్కడ Gujarat Giants number ninety nine jersey number. Oh surprise tackle ఇక్కడ ఎంత బ్రిలియంట్ గా జరిగిందో.
Raider out.
Of out tackle అయినా సరే support రావడంతో ట్యాకిల్ సక్సెస్ కావడం జరిగింది.
One point, U P Yoddhas.
బాక్ లైన్ లో పడుకుంటే మిడ్ లైన్ వరకు సాగుతారు వాళ్ళు, అలా ఉన్నారు.
క్షమించాలి, నిజంగా బాక్ లైన్లో పడుకుంటే మిడ్ లైన్ ఈజీగా రీచ్ అవుతా ఉండు. సో అంత టాల్ ప్లేయర్స్ ముగ్గురు, ఒకరు కాదు ముగ్గురు, గగన్ గౌడ, భరత్ హుడ్డా, ప్రతి ఒక్కరు కూడా అంతే హైట్గా కనబడుతున్నారు.
Raider out. All out. Bonus point Gujarat Giants.
కాసీనన్న UP Yoddhas team selection ఎలా ఉండదు?
All out. One plus two three points. U P Yoddhas.
ఈ లోపే All out అయిపోయారు మళ్ళీ గుజరాత్ జెయింట్స్.
All in.
మేము మాట్లాడుకునే లోపే ఆల్అౌట్ అయిపోయారు. ఇంకెన్నిసార్లు అవుతారు? ఈ ఆల్అౌట్ ని సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీరామ్ ఫైనాన్స్.
అటు ఇక్కడ హెచ్ఎస్ రాకేష్
ఓహో, రైట్ కార్నర్, మళ్ళీ left corner.
Raider out. One point U P Yoddhas.
అసలు ఎవరు అసలు హితేష్ నిజంగా ఇందాక చెప్పినట్టు రెండు ధ్వజస్తంభాల్లాగా నిలబడుతున్నారు వాళ్ళు. ఎక్కడి నుంచి ఉంటే అక్కడ కొయ్యల్లా తయారయ్యారు గుజరాత్ జెయింట్స్ కి.
Number twelve. Number twelve, please.
నిజంగా అసలు Super defence lineup అంటే super defence lineup.
No neck holding. U P Yoddhas number twelve green card warning for neck holding.
brilliant brilliant combination అది. ఏమాత్రం అసలు ఛాన్స్ ఇవ్వట్లేదు. కాంబినేషన్ అదిరింది, సపోర్ట్స్ కూడా అంతే అద్భుతంగా ఆడుతూ ఉన్నారు.
Right.
ఈ మ్యాచ్ తర్వాత యూపీ యోధాస్ కనుక గెలిస్తే గెలిస్తే అంటే ఆల్మోస్ట్ కన్ఫర్మేషన్ అయిపోయింది. చూశారు కదా, పద్నాలుగు నలభై ఒకటి ఈ రివర్స్ లో ఉంది మిర్రర్. వీళ్ళు ఇప్పుడు గెలిచేశారు కాబట్టి వీళ్ళు సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోతారు పాయింట్స్ టేబుల్లో. హర్యానా స్టీలర్స్ కి ఏం చే oh what tackle!
Raider out.
Almost mid line దగ్గర ఉన్న ప్లేయర్ ని ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వకుండా అసలు ట్యాకిల్ చేశారు.
One point U P Yoddhas.
సీనన్న, ఈ ట్యాకిల్ కి మీరు ఎంత ఇంప్రెస్ అయ్యారు?
భయ్యా ఉతికి ఆరేసిరని చెప్పాలి, ఇంతకంటే చెప్పాల్సింది ఏం లేదు. ఎక్కడ పట్టినా Tackle success అవుతాను చూడొచ్చు.
Right.
మిడ్ లైన్కి ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్గా ట్యాకిల్ అయింది. అయినా సరే ఎంత సక్సెస్ఫుల్ ట్యాకిల్ అంటే వాళ్ళు ఈ సీజన్లో ఎంత ఫామ్లో ఉన్నారో మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఓ ఎస్కేప్, ఓ స్టాప్ అయిపోయాడు.
Super tackle. Two points Gujarat Giants.
Rough Super tackle, అచ్చం ముసలి పట్టు లాగా. అక్కడ ఏం జరిగింది? భరత్ పట్టుకోగానే ఎందుకు ఆగిపోయాడు? అసలు ఏం మాత్రం ఆ కొంచెం కూడా ఫైట్ ఇవ్వలేదు, గివ్ అప్ ఇచ్చేసినట్టు కనపడింది.
Right.
ఏం జరిగింది అక్కడ? అక్కడ ఒక డబల్ యాంకిల్ హోల్డ్, ఇంకో రఫ్ సూపర్ టాకిల్ జరిగినట్టే కనిపిస్తుంది. పైన ఫైట్ చేస్తున్నాడు. All out! What performance by Pavani Rajput.
All out. Two plus two four points.
ఈ రోజు కనుక all out situation, third all out for Gujarat Giants.
U P Yoddhas. All in.
Excellent performance. ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఆ స్ట్రగుల్లో వదలలేదు. ఇక్కడ చూడొచ్చు, థై హోల్డ్ జరిగిన తర్వాత ఎస్కేప్ అయిన విధానం బ్రిలియంట్ అని చెప్పొచ్చు.
All in.
తన కోర్ స్ట్రెంత్ ఏ రకంగా ఉందో, out standing, too good, brilliant. ఎంత చెప్పినా తక్కువే, హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ అని చెప్పాలి.
ఇంకో మెయిన్ ప్లేయర్ని మర్చిపోయాను, సురేందర్ గిల్. కెప్టెన్ కనపడకపోయినా లేడు, లేకుండానే ఇలా ఆడుతున్నాడు. ఇంకా మనోడు కూడా వచ్చి join అయితే ఇంకెలా ఉంటుందో, ఇంకా స్ట్రాంగ్ అయిపోతారు UP Yoddhas.
Raider safe one point. Gujarat Giants. Number ten out.
Yes, ఇక్కడ రోహన్ సింగ్ రైడ్ అవడం జరిగింది. తను రామ్మేర్ సింగ్ యొక్క కొడుకు. సో తండ్రి కొడుకులు ఒకటే టీంలో ఆడడం పీకేఎల్ హిస్టరీలో ఇది మొట్టమొదటిసారి. సో ఒక పాయింట్ అయితే సాధించాడు.
తండ్రికి తగ్గ తనయుడిలాగే ఒక అవుట్వర్డ్ టర్న్ తీసుకొని చాలా ఈజీగా ఎస్కేప్ అయ్యాడు.
One point U P Yoddhas.
ఈలోపే వెళ్ళి సునాయాసంగా గగన్ గౌడ అట్లా వెళ్ళి ఇట్లా పాయింట్ తీసుకొచ్చాడు.
Number ten out.
వెళ్ళింది ఎవరో కాదు, మన Gagan Gowda already seventeen point సాధించాడు. Jersey number seven seventeen point సాధించాడు. అండ్ ఇప్పుడు కనుక మల్టీ పాయింట్ రైడ్ స్కోర్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసి ఈ సీజన్లో హైయెస్ట్ పాయింట్. సూపర్ ఎస్కేప్, ఏం మాత్రం ఆపలేకపోయాడు Neeraj ఈ రోజు.
It is safe one point U P Yoddhas.
Off colour
Number eleven out.
Yeah, లో అండ్ కాన్ఫిడెంట్లో కనబడుతున్న right cover defender Neeraj.
Number forty-four. You want review?
Yeah, clear outward turn. Jagan Gowda మాత్రం నిజంగా బ్యాక్ ట్రాకింగ్ స్కిల్ ద్వారా మిడ్ లైన్ రీచ్ అయ్యాడు ఈజీగా.
Red.
Yeah, ఒక సబ్స్టిట్యూషన్ అయితే జరిగింది రైట్ కార్నర్లో. సో ఇక్కడ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్లో ఉంది. గుమాన్ సింగ్ డీప్గా వెళ్తున్నాడు, బట్ రైట్ కార్నర్లో చెక్ చేసుకోవాలి. ఒక డాష్ జరిగింది, క్లియర్ ఎస్కేప్. మేబీ కాంటాక్ట్ కోల్పోయాడా లేదా చూడాలి.
చెరొక Point లభిస్తుందా?
Raider out. Super tackle. Two points U P Yoddhas.
Yes, it's a rough super tackle for U P Yoddhas. వీళ్ళు అచ్చ మొసలి పట్టు. వీళ్ళు టీం మొత్తం కాదు, టీం ముగ్గురున్నా కూడా బెంబేలెత్తిస్తున్నారు.
Wait, wait, wait.
సాలిడ్ సాలిడ్ డాష్ జరిగింది అక్కడ గుమాన్ సింగ్ పైన. బ్రిలియంట్ డాష్ అది. ఓ కాంటాక్ట్ కోల్పోయాడా, లక్కీ ఎస్కేప్ అని చెప్పాలి.
Super tackle, two points U P Yoddhas. One defender out of bounds, one point Gujarat Giants.
Super tackle situation on. Super tackle success అవుతారా లేదా గుజరాత్? ఒక మంచి యాంకిల్ హోల్డ్ రాకేష్ ని. రఫ్ సూపర్ ట్యాకిల్, అచ్చం మసలి పట్టు.
Super tackle, two points U P Yoddhas.
ఇది కదా మ్యాచ్, ఇది కదా. ముగ్గురున్నా కూడా బెంబేలెత్తిస్తున్నారు అపోనెంట్స్ ని. మంచి సూపర్ ట్యాకిల్ అది, మంచి యాంకిల్ హోల్డ్.
Right.
గుజరాత్ జెయింట్స్ ఈ రోజు ఇరవై మూడుతో సరిపెట్టుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇదే లాస్ట్ రైడ్. ఫుల్ టైం పూర్తయ్యేసరికి twenty three point Gujarat Giants and fifty nine U P Yoddhas.
Match over.
Pure dominance by U P Yoddhas ఈరోజు. What an all round show from U P Yoddhas. Second పొజిషన్లో ఉన్నా సరే ఏం మాత్రం లైట్ తీసుకోలేదు.
బట్ ఈ విజయంతో సెకండ్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. What a convincing victory ఇక్కడ.